Welcome to the Federal Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రాన్ని గ్రీన్ ఎనర్జీ హబ్గా మార్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఈ మేరకు అమరావతిలోని ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో రెండు రోజుల పాటు సమ్మిట్ జరిగింది. వివిధ ఆవిష్కరణలు ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఒక డిక్లరేషన్ రూపొందించడం కోసం రెండు రోజుల పాటు సమ్మిట్ జరిగింది. ఆ సమ్మిట్లో దేశ విదేశాల నుంచి ఆరు వందల మంది ప్రతినిధులు పాల్గొన్నారు. రెండు రోజుల పాటు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. అభిప్రాయాలు చాలామంది నుంచి సేకరించారు. ఇవన్నీ తీసుకున్న తర్వాత అమరావతి గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్ను తయారు చేశారు. ఈ గ్రీన్ హైడ్రోజన్ అమరావతి డిక్లరేషన్ను సోమవారం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, చీఫ్ సెక్రటరీ విజయానందు, అట్లాగనే నెడ్కాప్ ఎండి సమక్షంలో గ్రీన్ హైడ్రోజన్ డిక్లరేషన్ను ఆవిష్కరించాడు. ఆయన చెప్తున్నది ఒకటే, భవిష్యత్తులో హైడ్రోజన్ ధరను బాగా తగ్గించాలి. ప్రస్తుతం నాలుగు వందల ఇరవై రూపాయలు కేజీ గ్రీన్ హైడ్రోజన్ ఉంది. దానిని నూట అరవై రూపాయలకు తీసుకురావాలనేది ఈ ప్రధానమైనటువంటి ఈ డిక్లరేషన్ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నిర్ణయం. ఈ గ్రీన్ హైడ్రోజన్ తయారీకి ఒక యాభై మంది స్టార్టప్లను ప్రోత్సహించాలని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ డిక్లరేషన్లో పేర్కొన్నారు. ఈ డిక్లరేషన్ ప్రధాన ఉద్దేశం మంచి ఆవిష్కరణలు జరగాలి, పరిశోధనలు జరగాలి. ఈ ఆవిష్కరణలు పరిశోధనల కోసం ఒక బడ్జెట్ కావాలి. ఆ బడ్జెట్ ఐదు వందల కోట్లతో ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం రెడీగా ఉందనేది ప్రధానమైనటువంటి అంశం. ఈ డిక్లరేషన్లో దాన్ని స్పష్టం చేశారు. గ్రీన్ ఎనర్జీ కారిడార్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మారాలి. అందుకోసం రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇరవై ఐదు గిగావాట్ల గ్రీన్ ఎనర్జీ ఉత్పాదన కోసం అవసరమైనటువంటి ఎక్విప్మెంట్స్ను, మెటీరియల్ను మనము సమకూర్చుకోవాలి అనేది కూడా, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరు తీసుకురావాలనేది కూడా ప్రభుత్వము నిర్ణయించింది. ఈ ఆరు వందల మంది ప్రతినిధుల నుంచి తీసుకున్న అమూల్యమైనటువంటి సలహాలు, సూచనలు ఇవన్నీ తీసుకున్న తర్వాతనే ఈ డిక్లరేషన్ను ముఖ్యమంత్రి ప్రకటించాడు. ఈ నెడ్కాప్ ఎండి కమలాకర్ విజయానందుల సమక్షంలో దీనిని ఆవిష్కరిస్తూ ఆయన ఈ ఈ మాటలు చెప్పాడు. గ్రీన్ ఎనర్జీ కారిడార్గా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో రూపొందాలి. రెండు వేల ముప్పై నాటికి ఇక గ్రీన్ ఎనర్జీనే మనము వాడుకోవాలి. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా కూటమి ప్రభుత్వంలోనే కావలసిన గ్రీన్ ఎనర్జీని మనము రూపొందించుకుంటాము. స్వచ్ఛమైన ఎనర్జీని మనం వాడుకోవటం ద్వారా పొల్యూషన్ లేని రాష్ట్రాన్ని చూడగలుగుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. ఈ డిక్లరేషన్ను ప్రకటించటం డిక్లరేషన్ను ప్రకటించడం ద్వారా ఒక ఐదు వందల కోట్లు గ్రీన్ ఎనర్జీకి ఖర్చు పెడుతున్నామని చెప్పటం జరిగింది. ముఖ్యమంత్రి తీసుకున్న ఈ నిర్ణయాన్ని పలువురు అభినందిస్తున్నారు. అట్లాగనే కొన్ని యూనివర్సిటీలు, కొన్ని సంస్థలు ముందుకు రావడానికి ఇప్పటికే రెడీ అయినాయి. ఈ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో మొత్తము ఏడు సెషన్స్లో ఈ చర్చ కార్యక్రమము జరిగింది. సమ్మిట్లో చర్చలో ఏడు సెషన్స్లో జరిగింది. ఈ ఏడు సెషన్స్లో ఎక్కువ మంది ఇండియాలో ఉండేవాళ్లే కాకుండా విదేశాల నుంచి వచ్చే ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ని గ్రీన్ ఎనర్జీ వ్యాలీగా మారుస్తానని చంద్రబాబు చెప్తున్నారు. అందులో భాగంగానే గ్రీన్ ఎనర్జీ డిక్లరేషన్ను సోమవారం ప్రకటించారు.